నమస్తే, మీరు చూస్తున్నారు ఆంధ్రన్యూస్. నేను ప్రియ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం చింతవానిపాలెం ఘాట్ రోడ్లో రక్షణ గోడ లేక ఎంతో మంది మరణిస్తున్నారు. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరూ పట్టించుకోకపోవడం వల్ల కొయ్యూరు గ్రామ యువకుడు బచ్చలి వీరబాబు మానవతా దృక్పథంతో 23 వేల రూపాయల సొంత నిధులతో ఘాట్ రోడ్ రక్షణ గోడ నిర్మాణానికి పూనుకున్నాడు. ఈ కార్యక్రమంలో కించే చిన్నయ్య పడాల్, లాలం రాజశేఖర్, వంజరి అంజీ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బచ్చల వీరబాబు, అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కొయ్యూరు గ్రామం. ఇక్కడ ఎంతో మంది యాక్సిడెంట్ అయి చనిపోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు వరకు ఎవరు సరిగా స్పందించడం కూడా లేదు. నా మనసులో తోసింది, ఇక్కడ చేయాలా అనే ఆలోచన అనేది నాలో వచ్చింది కాబట్టి ఈరోజు ఈ యొక్క పని చెప్పడం జరుగుతుంది, చేయడం జరుగుతుంది.
చింతవానిపాలెం ఘాట్ రోడ్ దగ్గర.
చింతవానిపాలెం ఘాట్ రోడ్.